ఒక దేశం, ఓ రాజ్యం. ఆ రాజ్యములో ఆ రాజుగారు చాలా వివాహాలు చేసుకున్నాడు. ఎందుకో తెలుసా? ఒక్కరికైనా సంతానం కలిగిద్దామని చేసుకున్నాడు. ఏంటిది?
సంతానం.
ఏమో కలగలేదు, ఇంకొకరిని చేసుకుంటే వారికన్నా సంతానం కలిగిద్దేమో, నాకు ఒక యువరాజు వస్తాడు, ఈ రాజ్యాన్ని పరిపాలించే రాజు వస్తాడు అని అందరూ కూడా ఫోన్లు సైలెంట్లో పెట్టుకోండి కాసేపు, సరేనా? ఏం చెప్తున్నాను నేను? ఒకసారి చెప్పండి, ఏం చెప్తున్నాను?
ఒకరికన్నా సంతానం కలుగుతుందని రాజు చేసుకున్నాడు
చాలా వివాహాల రాజు చేసుకున్నాడు.
చేసుకున్నాడు
చేసుకున్నప్పటికీ కూడా ఎవరికి కూడా సంతానము కలగల. కలగపోవటం వలన ఆ వ్యక్తి ఏం చేశాడు తెలుసా? నాకు ఎట్లా ఇంక బిడ్డలు పుట్టేటట్టు లేరు, మరి నా తర్వాత ఈ రాజ్యాన్ని ఎవరు పాలించాలి, పరిపాలించాలి, నా తర్వాత యువరాజు ఉండాలి కదా, రాజు ఉండాలి కదా అని ఆ దేశమంతటా ఒక మాట వెల్లడి చేశాడు. ఏంటి అంటే, ఈ ప్రాంతంలో ఉన్న యవ్వనస్తులు పది లేదా పద్దెనిమిది వయసు ఈ మధ్యలో ఉన్న వారిని యవ్వనస్తులందరినీ కూడా రాజ్యానికి తీసుకురండి, వీరిని నేను పరిశోధించి పరిశీలించి ఈ రాజ్యానికి సరిపోయే వ్యక్తిని నేను ఎన్నుకుంటాను, అతడే ఈ దేశానికి రాజు అని సెలవిచ్చాడు. సెలవివ్వగానే చాలామంది ఉంటారు కదండి యవ్వనస్తులు, కొంతమంది బాగా పర్సనాలిటీ కలిగిన వాళ్ళు, చక్కగా చూడగానే ఇతడు రాజు అనేలా కలిగిన వాళ్ళు ఉండగానే వాళ్ళ అమ్మా నాన్న అనుకుంటున్నారంటే, నువ్వు చాలా బాగా అందగాడివి, మాటగాడివి, మంచి పర్సనాలిటీ నీకుంది, రాజుగారు నిన్ను చూస్తే నిన్నే కావాలనుకుంటాడయ్యా అని అందరూ అనుకొని అందరి బిడ్డలను అక్కడికి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళగానే ఆ రాజుగారు ఏం చేశారు తెలుసా? ఆ యవనస్తులందరికీ ఓ గుప్పుడు గింజలు ఇచ్చాడు, విత్తనములు ఇచ్చాడు. ఏంటి విత్తనములు?
విత్తనము.
ఓ గుప్పుడు గుప్పుడు ఇచ్చాడు, అందరికి ఇచ్చాడు. అందరికి ఇచ్చి ఇవన్నీ కూడా మీరు తీసుకెళ్ళి ఒక కుండీ పెట్టి ఆ కుండీలో ఈ విత్తనాలు వేసి వీటిని ఆ మొక్క మొలిచి అవి పెద్ద అయినాక నా దగ్గరకు తీసుకురండి. అర్థమవుతుందా? నా దగ్గరకు తీసుకురండి. ఎవరైతే బాగా వీటిని పెంచుతారో, ఎవరైతే బాగా వీటిని ఫలించేటట్టు చేస్తారో వాళ్ళే ఈ రాజ్యానికి రాజు అవుతారు అని చెప్పి ఆ విత్తనాలు అందరికి ఇచ్చి వెళ్ళారు. వీళ్ళల్లో ఓ యవనస్తుడు కూడా ఉన్నాడు. అందరు తీసుకెళ్ళారు. అందరు తీసుకెళ్తే ఆ వ్యక్తి పేరు ఏదో ఉందో మొత్తానికి జోసెఫ్ జాకోబు అంటారు. అన్నీ తీసుకెళ్ళారు, అందరూ విత్తనాలు తీసుకెళ్ళారు. అందరూ కూడా ఒక కుండీ పెట్టి కుండీలో విత్తనాలు వేసి నీళ్లు పోస్తూ ఉన్నారు. కొద్ది రోజులకి, ఓ నాలుగు రోజులకి అందరికీ మొలకలు వచ్చినాయి.
కానీ ఒక యవ్వనస్తుడికి మాత్రం మొలకలు రాలు. ఆ మొలకలు వచ్చిన వాళ్ళందరూ ఈ వ్యక్తిని చూసి హేళనగా మాట్లాడుతున్నారు, మాకేమో మొలకలు వచ్చి నీకేమో మొలకలు రాలేదు. అలాగనే ఇంకొక వారం గడిపారు. ఆ మొలకలు వచ్చినాయి కాస్త ఎదిగినాయి కూడా. కానీ ఈ వ్యక్తికి అయితే ఇంకా మొలకలు కూడా రాల. దీనితో ఈ వ్యక్తి అమ్మ దగ్గరికి వెళ్ళి అంటున్నా, అమ్మ అందరికీ మొలకలు వచ్చినాయి, అందరి విత్తనాలు కూడా ఫలిస్తూ ఉన్నవి, కానీ నాకేంటమ్మా ఎలా అయింది, ఇవి ఎందుకని మొలకెత్తలేదమ్మా అంటే, అయ్యా నీళ్లు పోస్తున్నావా అని అడిగిందంట వాళ్ళ అమ్మ. అడగనమ్మా అందరూ ఎలా చేస్తున్నారు, నేను కూడా అలానే చేస్తున్నానమ్మా, కానీ వాళ్ళకేమో వచ్చినాయి నాకేమో మొలకలు రాలేదమ్మా అంటే, అయ్యా నువ్వు చేసే పని యథార్థంగా చేస్తూ ఉండు అంతే, ఏమన్నా జరగని నీకు నీకు చెప్పిన పని నువ్వు చేస్తూ ఉండు అన్నా. అట్లాగనే చేస్తున్నారు చేస్తున్నారు. ఒక నెల రోజులైంది, వారి అన్నీ పెరిగినాయి. ఏలే ఈ అబ్బాయిదేమో అలానే ఉంది, ఆ మట్టి మట్టి ఉంది కదా, మట్టి మీద గింజలు చల్లాడు కదా, అవి అలానే ఉంది. వీళ్ళేమో పెద్ద అయింది. వీళ్ళందరూ కూడా తీసుకొని రాజు దగ్గరికి వెళ్ళారు. రాజు దగ్గరికి వెళ్ళగానే ఆ రాజు ఈ మొక్కలను చూసి, అబ్బా భలే పెంచారా, ఎవరు ఈ మొక్క పెంచింది అనగానే నేనేనయ్యా అని అప్పుడు వెళ్ళాడు. అట్లా ఒక్కొక్కరిని ఒకరిని పిలిపించి ఆ బాగా పెంచావు బాగా పెంచావు అంటున్నాడు. అట్లా చూసుకుంటూ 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 ఈ వ్యక్తి దగ్గరికి వచ్చేలేకే ఇవేమైనవి, మొలకలు కూడా ఎత్తల. ఏంటి మొలక కూడా రాల. రాకపోగానే ఆ రాజు ఈ వ్యక్తిని చూసి, ఏంటయ్యా ఇది మొలకలు కూడా రాలేదేంటి, వాళ్ళు ఎలా ఎదిగినాయి, నీ ఎందుకని ఎదగలేదు అంటే, రాజుగారు మీరు ఇచ్చిన విత్తనాలే నేను కూడా తీసుకెళ్ళి చల్లాను, వారు ఏ విధంగా నీళ్లు పోసారు నేను అలాగనే నీళ్లు పోసాను, కానీ ఎందుకు మొలకలు రాలేదో నాకైతే తెలియదయ్యా, నేను చేయాల్సిన పని అయితే చేశాను అనగానే అవునా అని వ్యక్తిని తీసుకెళ్ళాడు. వారికి తీసుకెళ్ళి స్టేజ్ ఎక్కించాడు. స్టేజ్ ఎక్కించి అందరిని పిలిచాడు. అందరిని కేక వేసి అందరూ ఒకసారి తిరిగి చూడండి అనగానే అందరూ తిరిగి చూశారు. తిరిగి చూసి అందరి మొక్కలకేమో మొలకలు వచ్చి ఎదిగినాయి, ఇది ఎదగలేదు కదా. ఈ వ్యక్తిని చూసి వాళ్ళందరూ కూడా నవ్వటం ప్రారంభం చేశారు, హేళనగా నవ్వటం ప్రారంభం చేశారు. కానీ రాజు ఏమన్నాడు తెలుసా? అక్కడున్న రాజు, మీ అందరూ కూడా మీకు ఇచ్చిన విత్తనాల్ని మొలిపించి పెద్ద చేశారు, కానీ ఈ వ్యక్తి మాత్రము మొలిపించలేకపోయాడు. ఈ రాజ్యం అంతటిని కూడా ఇతడే వారసుడు, ఇతడే రాజు అని ప్రకటించాడు. అని ప్రకటించగానే కింద ఉన్న వాళ్ళందరూ కూడా కేకలు వేయడం ప్రారంభం చేశారు. ఏంటయ్యా నీ విత్తనాలు ఇచ్చావు, వాటిని మొలిపించమన్నావు, ఎదిగించమన్నావు, మా బిడ్డలు కష్టపడి చేశారు, అవునా? ఇతనికి ఇతరుని వీరిని ఎన్నుకోకుండా కనీసం మొలక కూడా రాని ఈ వ్యక్తిని అట్ట ఎన్నుకుంటావు నువ్వు రాజుగా అని వాళ్ళందరూ మాట్లాడతాం ప్రారంభం చేస్తే ఆ రాజుగారు అక్కడి నుంచి మాట్లాడతాడంట, నేను మీకు విత్తనాలు ఇచ్చేటప్పుడు అవన్నీ కూడా జీవం లేనివి, అవి మొలక రావటం అంటే అసాధ్యము, జీవించడానికి అసలు అవకాశమే లేదు. కానీ మీకు మొలకలు వచ్చినవంటే మీరు అవి కాకుండా వేరేవి మళ్ళీ చల్లారు, లేదా వాటితో పాటు చల్లి ఉంటారు, అందుకే మీకు మొలకలు వచ్చినాయి. కానీ ఈ వ్యక్తి అయితే నేను ఇచ్చిన విత్తనాలు తప్పితే మరొకటి వేయలేదు. రాజ్యాన్ని పరిపాలించాలి అంటే, ఒక రాజ్యానికి రాజుగా ఉండాలి అంటే అతడు యథార్థవంతుడై ఉండాలి. ఈ యవనస్తుడు యథార్థవంతుడు కనుక ఇతడే ఈ రాజ్యం అంతటికి రాజు అన్నాడు. దేవునికి మహిమ, హల్లెలూయా. అంటే ఆ యథార్థతను బట్టి ఆ వ్యక్తి ఏమయ్యాడు? రాజు అయ్యాడు. అదే యథార్థ వంతులమై మనం ఉంటే మనం సీయోనుకు రాజులమైతాం, ఆ రారాజుకి కుమారులమైతాం. ఈ వ్యక్తి యథార్థతను బట్టి అతడికి కుమారుడయ్యాడు, రాజ్యానికి వారసుడయ్యాడు. మనమును కూడా ఆ పరలోక రాజ్యానికి వారసులము కావాలి అంటే, రాజమార్గంలో నడవాలి అంటే తప్పకుండా మనం కూడా యథార్థవంతులమై ఉండాలి ఉండాలి. అట్టి యథార్థవంతులమై ఉందుము గాక. ఆమేన్. చూసారా, ఒక వ్యక్తి యథార్థతను పోగొట్టుకోవడం వలన తన రాజ్యమంతా శత్రువులు ప్రవేశించారు. అంత బందోబస్తుగా పారిగోడ కట్టినా కానీ కానీ ఈ వ్యక్తి యథార్థవంతుడై ఉండుట వలన ఏమైంది? రాజ్యానికే రాజయ్యాడు. ఇప్పుడు చెప్పండి, యథార్థత మనం కలిగి ఉంటే ప్రభు మనకు బలాన్ని దయచేయడా? శక్తిని దయచేయడా? మనల్ని ఆశీర్వదించడా? అంటే మనలో యథార్థత అనేది చాలా తక్కువైపోతుంది. యోబు గురించి దేవుడు అంటాడు, ఇతడు యథార్థవంతుడు. మొదటి అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో ఉండి మాట. అవునా? ఒరే సైతానా, యోబును ఎప్పుడైనా చూసావా? నా సేవకుడైన యోబు గురించి ఎప్పుడైనా విన్నావా? అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, సత్యవంతుడు అని మాట్లాడతాడు. అలా నిన్ను నన్ను గురించి చెప్పగలుగుతాడా దేవుడు? ఇస్సాకును చూసావా? ఇస్సాకు యథార్థవంతుడు అని చెప్పగలుగుతాడా దేవుడు? చెప్పగలుగుతాడా? మధును చూసావా? ఇది సైతాన్ కడుతుంది. మధు యథార్థవంతుడు అని చెప్పగలుగుతాడా? లేదా వాసు అదే యథార్థవంతుడు అని చెప్పగలుగుతాడా? మన పేరు అక్కడ దేవుడు చెప్పగలుగుతాడా? నా బిడ్డ యథార్థవంతుడురా అని చెప్పగలుగుతాడా? మన పేరు చెప్పగలిగిన స్థితిలో మనం ఉండాలి.
ఏంటిది? నా బిడ్డ యథార్థవంతుడు, న్యాయవంతుడని దేవుడు చెప్పగలిగిన స్థితిలో మనమందరూ ఉండాలి అని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు.
మన
ఆ యథార్థత నీలో కనిపిస్తే దేవుడు నిన్ను బలపరచాలని ఆశ కలిగి ఉన్నాడు. బలపరిచి బలమైన కార్యాలు చేయాలని ఆశ కలిగి ఉన్నాడు. తన తర్వాత అక్కడ మనం రాజులుగా ఉండటానికి అంటాడు, మీరు రాజులైన యాజక సమూహం. యేసన్న గారు అదే అంటాడు, రాజవంశములో యాజకత్వము.
యాజకత్వము
అది సంగతి. రాజులైన యాజక వంశంలో మనం ఉండాలి అంటే మనలో యథార్థత అనేది తప్పకుండా ఉండాలి. యథార్థత అనేది లేకపోతే కష్టమైపోయింది. మనం భయం, భక్తి రెండు ఉంటాయి కానీ యథార్థత అనే కాడికి వచ్చేలేకి ఫెయిల్ అయిపోతూ ఉంటాం. అంటే ఏంటి అంటే, ఒక చిన్న పిల్లోడు ఉన్నాడంట. ఆ చిన్న పిల్లోడు స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళాడు. ఏమనంటే ఆ స్కూల్లో ఆ ఆ టీచర్ గారు ఏం చెప్పారంటే, భూమి గుండ్రంగా ఉంది అని చెప్పిందంట. ఏం చెప్పింది?
భూమి గుండ్రంగా ఉంది.
గుండ్రంగా ఉందని చెప్పిందంట. చెప్పగానే ఇంటికి వెళ్ళాడు ఈ కుర్రోడు. ఇంటికి వెళ్ళి మతిమరుపు ఎక్కువ, భూమి గుండ్రంగా ఉంది, భూమి గుండ్రంగా ఉంది, భూమి గుండ్రంగా ఉంది అనుకుంటూ ఇంటికి వెళ్ళాడు.
గుండ్రంగా.
ఇంటికి వెళ్ళగానే వాళ్ళ నాన్న నిన్ను అన్నాడు, రే భూమి గుండ్రంగా ఎందుకు ఉండింది, భూమి పలకగా ఉంది అన్నాడు అంట. అనగానే ఈ వ్యక్తి ఏం చేశాడు, లేదు నాన్న టీచర్ చెప్పింది భూమి గుండ్రంగా ఉందంట అంటే, లేదురా పలకగా ఉందని రెండు దరిచేలేకే సరే పలకగా ఉంది అన్నాడు. అదే మళ్ళీ పలుకుంటూ మళ్ళీ స్కూల్కి వచ్చాడు. ఏంటిది అది?
పలక పలక
భూమి పలకగా ఉంది, భూమి పలకగా ఉంది అని పలుకుంటూ మళ్ళీ అక్కడికి వచ్చాడు. అక్కడికి రాగానే టీచర్ పిలిచి, ఏందిరా నిన్న నేను నీకేం చెప్పా, భూమి గుండ్రంగా ఉందని చెప్తే నువ్వేంటి పలకగా ఉందంటావు అని ఆమె రెండు కొట్టింది. ఇంటికి వస్తే ఈయన రెండు కొట్టాడు, అక్కడికి వెళ్తే ఆమె రెండు కొడుతుంది. రోజు ఇలానే జరుగుతుంది. అప్పుడు ఈ పిల్లోడు అనుకున్నాడంట, అసలు ఇదంతా ఎందుకు, ఇంటికాడేమో పలకగా ఉంది, స్కూల్లోనేమో గుండ్రంగా ఉంది అంటే సరిపోయింది కదండి, ఇంటికి రాగానేమో భూమి పలకగా ఉంది అంటున్నాడు, స్కూల్లోకి వెళ్ళగానే భూమి గుండ్రంగా ఉంది అంటున్నాడు.
పలక గుండ్రంగా ఉంది. గుండ్రంగా
అట్లాగా మందిరంలో ఉన్నప్పుడు ఒకలాగా, ఇంటికాడ ఉన్నప్పుడు ఒకలా మనం ఉండకూడదు. అర్థమవుతుందా? మందిరంలో ఎలాంటి యథార్థత కలిగి నువ్వు ఉన్నావో, మందిరంలో ఎలాంటి సత్ప్రవర్తన కలిగి నువ్వు ఉన్నావో, మందిరంలో ఎలాంటి భయభక్తులు కలిగి నువ్వు ఉన్నావో, ఇది దేవుని సన్నిధి తప్పితే మరొకటి కాదు అని ఉన్నావుగా జాగ్రత్తగా ఇదే యథార్థత నువ్వు బయటగా చూపించగలిగితే నిన్ను మించిన బలవంతుడు ఇంకొకడు లేడు. భక్తుడు అన్నాడు, దేవుడు నిలబెడితే పడగొట్టగలిగిన వాడు లేడు, ఆయన పడగొడితే నిలబెట్టగలిగిన వాడు కూడా ఎవడు లేడు.
లేడు.
మనల్ని బలపరచాలనే, మనల్ని రాజులను చేయాలనే, ఒకళ్ళ మీద పెచ్చుగా ఉండాలనే, తలగా ఉండాలనే పిలిచాడు కానీ తోకగా ఉండటానికైతే కాదు. అయితే ఎందుకయ్యా ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు క్రైస్తవులుగా ఉన్నప్పటికీ కూడా అంటే ఇవే కారణాలు.
యథార్థతని కోల్పోవడమే ఓ బలమైన కారణం. కానీ అలాంటి వారుగా మనం మాత్రము ఉండకూడదు. రెండోది, దేవుణ్ణి నమ్మిన వారికి బలం కలుగుతుంది. ఏంటిది?